Ramoji Rao గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు పేరు కిరణ్, చిన్న కొడుకు పేరు Suman. చిన్నబ్బాయి Suman ఇప్పుడు లేనప్పటికీ వ్యాపార రంగంలోకి వచ్చినప్పుడు కూడా కొన్నాళ్ల పాటు పేపర్లోనూ ఆ తర్వాత ఈటీవీని చూసుకున్నారు. ఇక పెద్దబ్బాయి కిరణ్ గారైతే కొన్నాళ్లుగా ఈనాడు పత్రికనే చూసుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరి శక్తియుక్తుల గురించి, వ్యవహార శైలి గురించి రామోజీరావు గారికి బాగా అవగాహన ఉంది కాబట్టి అత్యంత క్లిష్టమైన, సమస్యాత్మకమైన, కుటుంబ పరువు ప్రతిష్టలకు మూలమైన మార్గదర్శి చిట్ ఫండ్స్ను కొడుకుల చేతుల్లో పెట్టలేదు. ఏదైనా సమస్య వస్తే ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం కొడుకుల్లో లేదని భావించారో ఏమో కానీ వారికి మాత్రం మార్గదర్శిని అప్పగించలేదు. ఏరి కోరి మరీ పెద్ద కోడలు Sailaja గారికి ఆ బాధ్యతలను అప్పగించారు. మార్గదర్శిని నువ్వే చూసుకోవాలంటూ మామయ్య హోదాలో చెప్పేసరికి ఆమె కూడా కాదనలేకపోయారు. అసలు ఎవరి Sailaja, ఆమె ఎక్కడి వారు? రామోజీరావు గారి కొడుకు కిరణ్తో అసలు పెళ్లి ఎలా జరిగింది? ఇద్దరిది ఒకే కాలేజీనా? ప్రేమ పెళ్ళ? పెళ్ళయ్యాక మార్గదర్శిని అప్పగించే సమయంలో ఏం జరిగింది? వైఎస్ హయాంలో మార్గదర్శిని ఇబ్బందులు పెట్టినప్పుడు Sailaja గారు ఎలా ఎదుర్కొన్నారు? మరిది Suman గారి మరణం గురించి ఆమె చెప్పిందేంటి? జగన్ గారి భార్య భారతితో స్నేహం గురించి ఆమె ఏం చెప్పారు అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ఆ వివరాలన్నింటినీ కూడా చాలా ఏళ్ల క్రితమే ఓ ఇంటర్వ్యూలో ఆమె చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. మాది చిత్తూరు జిల్లా. మా నాన్నగారికి రాయలసీమలో మంచి పేరు ఉంది. బాలాజీ హ్యాచరీస్ అంటూ వ్యాపారాలు ఉన్నాయి. రైతుల కోసం సామాజిక సేవ కూడా చేస్తూ ఉంటారు. మాది చిత్తూరు జిల్లాయే అయినప్పటికీ నేను చిన్నప్పుడు కొన్నేళ్ల పాటు గుడివాడలోనే పెరిగాను. అందువల్ల చిత్తూరు జిల్లా భాష నాకు అలవాటు తెలియదు. నేను మాట్లాడుతుంటే మీరు చిత్తూరు జిల్లా వాసులా లేరే అని అంటూ ఉంటారు. మా నాన్నగారికి మేము ఇద్దరం కూతుళ్ళమే. నేనే పెద్ద. చదువు గురించి, దాని విలువ గురించి బాగా తెలిసిన వ్యక్తి మా నాన్న. అందుకే అమ్మాయిలమే అయినా కూడా ఆ రోజుల్లో కూడా పెద్ద చదువులే చదివించారు. చదువు కోసం మమ్మల్ని ఎంత దూరమైనా పంపించేవారు. కోయంబత్తూరులోని కాలేజీలో నేను ఎంబీఏ చేశాను. అయితే నేను చదువుకున్న కాలేజీలోనే 2 ఏళ్ల కంటే ముందే ఈనాడు రామోజీరావు గారి పెద్దబ్బాయి కిరణ్ చదువుకున్నాడట. కిరణ్ గారంటే ఆ కాలేజీలో ఓ మేడంకు చాలా చాలా ఇష్టం. కొడుకులాగా చూసుకునేవారు. ఆయన ద్వారా రామోజీ కుటుంబంతో కూడా ఆమెకు సత్సంబంధాలు ఏర్పడ్డాయి. కిరణ్కు పెళ్లి సంబంధాలు చూస్తున్నాము, ఎవరైనా మంచి అమ్మాయిలుంటే చెప్పు అని ఓసారి ఆ మేడంతో కిరణ్ గారి అమ్మ రమాదేవి గారు చెప్పారట. ఆ తర్వాత వెంటనే క్షణం కూడా ఆలోచించకుండా ఇలా ఓ అమ్మాయి మన కాలేజీలో చదువుతుంది, చిత్తూరు జిల్లా, పేరు Sailaja, అబ్బాయి చదివిన చదివే చదువుతోంది, కిరణ్కు మంచి జోడీ అవుతుంది, ఓసారి ఆలోచించి చూడండి అని ఆ మేడం గారు చెప్పారట. ఆ విషయాన్ని ఆ మేడం గారు నాతో చెప్పారు. శైలు, ఇలా రామోజీ గారి అబ్బాయికి సంబంధాలు చూస్తున్నారట, నీ పేరును నేను ప్రపోజ్ చేశాను అని ఆ మేడం చెప్పడంతో నేను షాక్ అయ్యాను. ఏంటి మేడం నిజమా అని మళ్ళీ అడిగాను. జోక్ చేస్తున్నారా అని అడిగాను. కాదు సీరియస్ అని అనగానే నా పేరే ఎందుకు అని ఆశ్చర్యంగా ముఖం పెట్టాను. అప్పుడు ఆ మేడం నవ్వుతూ వెళ్ళిపోయారు. ఎక్కడి రామోజీరావు గారు, వారి ఆస్తులు అంతస్తులు ఎక్కడ ఎక్కడ మాస్తాయి, ఇది జరిగే పని కాదులే అని నా చదివేదో నేను చదువుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత మరోసారి మేడం ఓ మాట చెప్పారు. ఆ అబ్బాయి ఏదో బిజినెస్ ప్లాన్ చేస్తున్నాడట. అది అయ్యే వరకు పెళ్లి చేసుకోనన్నాడట. కొన్నాళ్ళు ఆగిన తర్వాత చూద్దాంలే అని రమాదేవి గారు చెప్పారంటూ నాతో చెప్పుకొచ్చారు. సరేలేండి, నేనేమి పెళ్లి గురించి అసలు ఆలోచనలో పెట్టుకోలేదంటూ రిప్లై ఇచ్చాను. ఆ తర్వాత నా చదువు పూర్తయింది. మా నాన్నగారి కంపెనీని చూసుకోవటం మొదలుపెట్టాను. ఈలోపే సడన్గా ఓ రోజు రామోజీరావు గారి నుంచి మా నాన్నగారికి ఫోన్ వచ్చింది. మధ్యవర్తి ఎవరో మాట్లాడారు. అమ్మాయిని చూసుకోవడానికి వస్తున్నామంటూ చెప్పుకొచ్చారు. నాకు కూడా అప్పటికే చాలా సంబంధాలు వచ్చాయి. కానీ మా నాన్నగారు వేటికి కూడా ఓ పట్టాన ఓకే చెప్పలేదు. నేను వెళ్లే కుటుంబం మంచిదయ్యి ఉండాలంటూ చాలా ఆలోచించేవారు. రామోజీరావు గారు, కిరణ్ గారు, రమాదేవి గారు, ఇంకా వారి బంధువులు ఓ 10 మంది ఆ రోజు పెళ్లి చూపులకు వచ్చారు. ఓ గంటసేపు మమ్మల్ని మాట్లాడుకోమంటూ వేరే గదిలోకి పంపించారు. నేను ఆ రోజు ఒకే విషయాన్ని కిరణ్ గారితో చెప్పాను. నేను హోమ్లీ కాదండి, వర్కింగ్ ఉమెన్గా ఉండాలని నాకు ఉంది, జాబ్ చేయాలని ఉందంటూ తేల్చి చెప్పాను. ఆయన కూడా అందుకు అభ్యంతరం పెట్టలేదు. మా ఇద్దరికి ఓకే అవడంతో మొత్తానికి మా పెళ్ళి జరిగిపోయిందలా. పెళ్ళైన ఏడాది తర్వాత అనుకుంటా ఓ రోజు మామయ్య రామోజీరావు గారు నన్ను పిలిచారు. అమ్మా, నువ్వు కూడా జాబ్ చేస్తానంటున్నావు కాబట్టి మార్గదర్శిని నువ్వే చూసుకోవాలి అని పిడుగులాంటి వార్తను చెప్పారు. ఎందుకు ఆ మాటను అంటున్నానంటే నాకు లెక్కలు అంతగా రావు. నేను చేసింది ఎంబీఏ అయినా కూడా మ్యాథ్స్లో నేను పర్ఫెక్ట్ కాదు. మిగతా వ్యాపారాలు వేరు, మార్గదర్శి వేరు. మార్గదర్శి చిట్ ఫండ్స్లో అంతా లెక్కలతోనే నడుస్తుంది, డబ్బు లెక్కలతోనే నడుస్తుంది. అడుగు తీసి అడుగు వేస్తే అంతా డబ్బుల లెక్కలే. అలాంటి క్లిష్టమైన వ్యాపారాన్ని నేను చేయగలనా లేదా అనిపించింది. మా ఇంట్లో చెప్తే వామో నీకు కష్టం కదరా అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే నేను లెక్కల్లో వీకని, ఆ వ్యాపారంలో సక్సెస్ కాలేనంటూ మామయ్యకు చెప్పాలని నాకు అనిపించలేదు. నాకు ఒకటే లక్షణం ఉంది, ఎంత కష్టమైనా సరే సాధించి తీరాలి, సక్సెస్ను ఆస్వాదించాలి అని కోరికగా ఉండేది. దీంతో మార్గదర్శిని కూడా నేను గెలవగలను అనిపించింది. నెమ్మదిగా చిట్ ఫండ్స్ గురించి నేర్చుకోవటం మొదలుపెట్టాను. కొద్ది రోజుల తర్వాత మామయ్య నన్ను స్వయంగా మార్గదర్శి ఆఫీస్కు తీసుకెళ్లారు. స్టాఫ్కు పరిచయం చేశారు. ఈమె sailaja, నా పెద్ద కోడలు, చాలా hard working women, brilliant person. మన ఆఫీస్లో ఏమేమి నేర్పించాలో నేర్పించండి అంటూ చెప్పి వెళ్ళిపోయారు. ఆ తర్వాత చాలా నెలల పాటు మార్గదర్శిలోకి మామయ్య అడుగు పెట్టనే లేదు. నేను మార్గదర్శిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు నాకు మామయ్య ఒకటే చెప్పారు, మార్గదర్శి అనేది మన వ్యాపారంలో సీనియర్ మోస్ట్ బిజినెస్. ఒక్కొక్కరు 20-30 ఏళ్ల పాటు ఈ సంస్థలోనే పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు ఈ బిజినెస్కు కొత్త, యువరక్తం, ఏదో చేయాలని ప్రయత్నిస్తూ 20-30 ఏళ్లుగా అలవాటు పడిన విధానాలను సమూలంగా మార్చేయాలని మాత్రం ప్రయత్నించకు. వాళ్ళు ఓ విధానానికి అలవాటు పడ్డారు. వెంటనే వాళ్ళు నీ రోడ్లోకి రావటం కష్టం. కాబట్టి నీ వల్ల వాళ్ళు ఎవరూ కూడా హర్ట్ కాకుండా చూసుకో, నీ దారిలోకి నెమ్మదిగా తెచ్చుకో. అవసరమైతే వారి విధానాలే కరెక్ట్ అయితే వారి దారిలోకి నువ్వు కూడా వెళ్ళు అంటూ చైర్మన్ హోదాలో మామయ్య రామోజీరావు గారు అమూల్యమైన సలహానిచ్చారు. నేను అదే పాటించాను. 1992 సంవత్సరంలో నేను ఆ కంపెనీలోకి అడుగుపెట్టాను. మొదటి 3 నెలల పాటు ఆ కంపెనీలోని అన్ని విభాగాల్లోనూ ట్రైనీగా ఉద్యోగాన్ని మొదలుపెట్టాను. అన్ని పనులను నేర్చుకున్న తర్వాత ఎండి హోదాలోకి అడుగుపెట్టాను. అప్పట్లో మార్గదర్శి టర్నోవర్ 100 కోట్ల రూపాయలు మాత్రమే.
దాన్ని 500 కోట్లకు తీసుకురావాలని మొదటగా నేను టార్గెట్గా పెట్టుకున్నాను. అప్పట్లో 10 యూనిట్లు మాత్రమే రాష్ట్రమంతటా ఉండేవి. అవి చాలా అనిపించి ఇంకొన్ని పెంచాను. 1995 నాటికి 1000 కోట్ల టర్నోవర్ను సాధించాను. అలా ఒక్కో అడుగు ఎక్కుతూ ఎక్కుతూ 2010 నాటికి 10,000 కోట్ల రూపాయల టర్నోవర్కు చేరాము. అయితే మధ్యలో అంటే 2006, 2007 సంవత్సరంలోనే మాకు దెబ్బ తిరిగింది. ఇంటర్నల్గా ఏమీ కాలేదు, కానీ మార్గదర్శి మీద ఓ చెడు ముద్రను వేయాలని ప్రయత్నించారు. పొలిటికల్ ప్రాపగాండా జరిగింది. ఆ సమయంలో ఉద్యోగులంతా కూడా ఇబ్బందులు పడ్డారు. సమాధానం చెప్పలేక సతమతమవుతూ ఉండేవారు. ఆ సమయంలో కూడా నేను చాలా ఇనిషియేటివ్ తీసుకున్నాను. ప్రత్యర్థులు చేసే ఆరోపణలు అన్నీ అవాస్తవాలే అని మీకు తెలుసు కదా, నిజాలేవో మీకు తెలుసు కదా. ఇన్నాళ్ళు ఒక్క రూపాయి కూడా వడ్డీని మనం ఎవరికీ ఎగ్గొట్టలేదు. ప్రతి నెల వడ్డీని టెన్షన్గా ఇస్తున్నాం. చిట్టి అయిపోగానే పేమెంట్ కూడా చేస్తున్నాం. డిపాజిట్లు కూడా సరిగానే చెల్లిస్తున్నాం. మన దగ్గర అన్ని లెక్కలు పక్కాగా ఉన్నాయి కాబట్టి మనం ఎవరికీ భయపడనక్కర్లేదు. మన కస్టమర్లను చూసి మనం భయపడితే ఇదంతా నిజమే అని వాళ్ళు నమ్ముతారు. కాబట్టి మీరు ధైర్యంగా కస్టమర్ల దగ్గరకు వెళ్ళి అసలు నిజాలను వివరించండి అంటూ ప్రతి ఒక్క ఉద్యోగికి నేను ఫోన్ చేసి మరీ మరీ చెప్పాను. అది కాస్త వర్కౌట్ అయింది. 2010 నాటికి 10,000 కోట్ల రూపాయల టర్నోవర్కు మార్గదర్శి చేరింది. మా కంపెనీ వల్ల ఏ ఒక్క కస్టమర్ కూడా ఇబ్బందులు పడలేదు. ఈనాడు సంస్థలను నమ్ముకొని పనిచేస్తున్న ఉద్యోగుల్లో ఎవరికీ కూడా నష్టం కలగలేదు. మా సైడ్ ఏ తప్పు లేదు కాబట్టి మేము ఇంతగా ధీమాగా ఉన్నాము. మొత్తానికి మామయ్య నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను వమ్ము చేయలేదన్న పేరైతే నాకు వచ్చింది. మా కుటుంబంలో అత్యంత దురదృష్టకరమైన ఘటన ఒకటి జరిగింది. నా పెళ్లి జరిగిన నాటికి Suman చిన్నవాడు, ఇంకా చదువుకుంటూనే ఉన్నాడు. ఒక 4 ఏళ్ల తర్వాత అమెరికా నుంచి తిరిగి వచ్చాడు. వస్తూ వస్తూనే ఈనాడులో జర్నలిస్టుగా చేరాడు. ఆ తర్వాత ఈటీవీ Sumanకు అప్పగించారు. నా భర్త కిరణ్తో Sumanకు సంబంధాలు బాగానే ఉండేవి. ఏరా పోరా అనే అంత రేంజ్ కాదు కానీ పద్ధతిగానే మాట్లాడుకుంటారు. ఎంతలో ఉండాలో అంతలో ఉంటారు. నాతో కూడా Suman బాగానే ఉండేవాడు. నా చిన్నమ్మాయికి సుమనే పేరు పెట్టాడు కూడా. పిల్లలంటే Sumanకు చాలా ఇష్టం. కిరణ్ గారికి మాత్రం పిల్లలను ఎత్తుకోవాలంటే భయం, ఎక్కడ పడేస్తానేమోనని భయపడేవారు. కానీ Suman అలా కాదు. పిల్లలంటే Sumanకు చాలా ఇష్టం. ఆయనకు విజయేశ్వరితో వివాహమైంది. ఓ కొడుకు ఓ కొడుకు. నాకేమో ముగ్గురు కూతుళ్ళే. అబ్బాయి పుట్టలేదన్న బాధ నాకు ఉంటుంది. కానీ Suman కొడుకును నా కొడుకులాగా ప్రేమించేదాన్ని, పెంచేదాన్ని. ఆ లోటు తీరిపోయినట్టు అనిపించేది. క్యాన్సర్ వల్ల Suman తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. అతి తక్కువ వయసులోనే ఆయన చనిపోయారు. Suman వర్క్ హాలిక్, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటాడు. దానివల్ల ఆరోగ్యం దెబ్బతింది. అందువల్ల అతి తక్కువ వయసులోనే క్యాన్సర్ కారణంగా చనిపోవాల్సి వచ్చింది. ఇది మా కుటుంబానికి తీరని లోటు లాంటిది. మా ఆయన అప్పుడప్పుడు అంటూ ఉంటాడు, నాకు ముగ్గురు కాదు ఐదుగురు పిల్లలు అని చెప్తూ ఉండేవాడు. Suman గారు ఇద్దరు పిల్లలతో కలిపి ఐదుగురు పిల్లలు అని చెప్తూ ఉండేవారు ఆయన. అంతలా ఆ పిల్లలంటే మా ఆయనకి ఇష్టం. Suman గారి భార్య విజయేశ్వరి ప్రస్తుతం ramoji film city బాధ్యతలను చూస్తూ ఉన్నారు. ఆమె కూడా మంచి సక్సెస్ఫుల్ ఉమెనే. ramoji film cityని బాగానే నడిపిస్తున్నారు.
ఇకపోతే నాకు భారతి గారికి మంచి స్నేహం ఉందని వార్తలు వచ్చాయి. కానీ అవేమీ నిజం కాదు. నేను భారతిని ఎప్పుడూ కలవలేదు, ఇది నిజం. అందరూ ఊహించినట్టుగా మా మధ్య ఎలాంటి సంబంధాలు లేవు, సంభాషణలు లేవు, ఫోన్ కాల్స్ కూడా లేవు. మేము పార్టీల్లో కూడా కలవలేదు. ఆమె నాకు స్నేహితురాలు అసలే కాదు. మాకు వాళ్లకు ఏ సంబంధమూ లేదు, బంధుత్వాలు కూడా లేవు. ఆమెతో నాకు స్నేహం ఉందని, అందువల్ల ఈనాడు సాక్షికి మధ్య వైరం అంతగా లేదంటూ అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ వాటిని అప్పుడే ఖండించాను కూడా అంటూ sailaja kiran గారు కొన్నేళ్ల క్రితమే ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మొత్తానికైతే రామోజీరావు గారు ఓ కరెక్ట్ పర్సన్నే మార్గదర్శికి బాధ్యతలను అప్పగించారు. ఆ ఒక్క మార్గదర్శినే కాదు, రామోజీ గ్రూప్లోని మెజార్టీ సంస్థలను ఆమె పరోక్షంగా నడిపిస్తున్నారు. భవిష్యత్తులో మార్గదర్శికి దిక్చూచి ఆమెనే అన్నది మాత్రం సుస్పష్టం. ఇదండి రామోజీరావు గారి పెద్ద కొడుకుతో sailaja గారి పెళ్లి వెనక ఏం జరిగింది, Suman మరణానికి కారణం ఎవరు అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.